ఈ నా కొడుకు ఫోన్ చేద్దాం, ఏం చేస్తున్నాడు ఏమో పిచ్చి నా కొడుకు. అయ్యా సుందరం, ఏం చేస్తున్నావయ్యా?
అమ్మా చెప్పమ్మా.
అదేనయ్యా, ఇక్కడ పెళ్ళిళ్ళ బ్రోకర్ని ఒకరిని మాట్లాడానయ్యా. మన ఇంటి పక్కన ఒక అమ్మాయికి సంబంధం చూస్తున్నాడు, మన అమ్మాయికి కూడా సంబంధం చూడమని నేను మాట్లాడాను.
అమ్మా, బ్రోకర్లు మాయ మాటలు అబద్ధాలు చెప్తారమ్మా, వద్దమ్మా.
అయితే నీ కూతుర్ని పెళ్లి చేయకుండా ఇంట్లోనే ఉంచుకోయ్యా.
అట్లా కాదమ్మా నేను చెప్పేది. తొందరపడి పెళ్లి చేస్తే గోడ కొట్టిన బంతిలాగా మన అమ్మాయి మళ్ళీ మన ఇంటికే వస్తుందమ్మా. కొంచెం ఆలోచించుకునే టైం నాకు ఇయ్యమ్మా.
25 ఏళ్ళు వచ్చాయి మన అమ్మాయికి, ఇంకా ఆలోచిస్తా కూర్చో నువ్వు మాత్రం.
సరే, నేను చెప్పాల్సింది ఏదో చెప్పేశా, నువ్వు వినవు కాబట్టి అలాగే చూడు ఇంకా.
సరే అయ్యా సుందరం, నేను ఉంటాను. హలో అయ్యా గుణవంతరావు, మా అమ్మాయికి మంచి సంబంధం చూడయ్యా.
అయితే మీరు కట్నం అయ్యి ఎంత ఇస్తారు?
మేమైతే పెద్దగా ఇచ్చుకోలేం కానీ 2 లక్షలు ఇస్తాం, కానీ ఓ పెళ్లి సంబంధం చూడు.
మీరు ఇచ్చే కట్నాలకి నా దగ్గర సంబంధాలు లేవులే అమ్మా.
సరే అయితే బంగారం కట్నం మొత్తం కలిపి ఒక 4 లక్షలు ఇస్తా. మంచి ఉద్యోగం చేసే అబ్బాయిని చూడు నువ్వు మాత్రం.
సరేనమ్మా, ఓ ఫోటో పెడతా చూడండి.
సరే అయితే మరి నా కొడుకుతో మాట్లాడి ఇంకా ఫోటోలన్నీ అబ్బాయికి చూపించు. సరే అయితే.
సుందరం గారు, మీ అమ్మాయికి మంచి సంబంధం చూసామండి. సరే, అబ్బాయి ఏం చేస్తాడు? ఒక్కడే కొడుకు, ముగ్గురు ఆడపిల్లలు, బాగా ఆస్తిపరులు. అబ్బాయి తండ్రి రిటైర్డ్ ఎంప్లాయీ, 2 ఎకరాల పొలం ఉంది, ఇల్లు ఉంది. అయ్యా ఆస్తి పరులు అంటున్నావు, నాకు ఆస్తి అంతస్తులు అవి కాదు కావాల్సింది. అబ్బాయి ఉద్యోగం చేసుకుని మా అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు. సుందరం గారు, నా మాట వినండి. మీరు అన్నిటిని ఇలాగ అంటున్నారు, వాళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు మీ అమ్మాయిని బాగా చూసుకుంటారండి. ఆస్తులు ఈ రోజు ఉంటే రేపు పోతాయి. డబ్బున్న వాళ్ళ సంఘాలు మేము జరపలేము, వాళ్ళ కట్నాలు మేము ఇవ్వలేము. మాకు తగ్గట్టు ఏదైనా ఒక ప్రైవేట్ టీచర్ని చూపించయ్యా. వాళ్ళైతే రూపాయి కట్నం అడగరు, పెళ్లి కూడా వాళ్ళే చేసుకుంటారు. మీరు ఎన్నైనా చెప్పండి గుణవంతరావు గారు, మన కులంలో డబ్బులున్న వాళ్ళు పైకి చెప్పుకుంటారు, కానీ వాళ్ళ కింద అప్పులు చాలా ఉంటాయి. సుందరం గారు, నా మాట ఒకసారేనండి. అబ్బాయికి 20,000 రూపాయలు శాలరీ వస్తుంది. వాళ్ళ నాన్నకి రిటైర్డ్ అయ్యాడు, 45,000 పెన్షన్ వస్తుంది. అది కాకుండా ఆయన మళ్ళీ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు, 20,000 రూపాయలు శాలరీ వస్తుంది. వాళ్ళ నాన్నగారు కిరాణా కొట్లో జాబ్ చేస్తున్నారు, 20,000 రూపాయలు శాలరీ వస్తుంది. ఇంకేం కావాలి? సరే, మీరు ఎంత వద్దన్నా అదే మనిగా చెప్తున్నారు కాబట్టి ఒకసారి ఫోటో పంపించండి, మా అమ్మాయి చూపించి మా అమ్మాయి నచ్చితే అప్పుడు చెప్తా.